ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ఉపచారిక స్నానం సమర్పయామి, వస్త్రార్థే యజ్ఞోపవీతార్థే సర్వాభరణార్థే అక్షతాం సమర్పయామి. కొద్ది గంధం చల్లుకోండి. శ్రీచందనం సమర్పయామి, అలంకరణార్థే అక్షతాం సమర్పయామి. అథైవ భోగైః పర్యేతి బాహుం జాయాహేతిం పరిబాధమానః హస్తఘ్నో విశ్వావీనాం విద్వాన్ పుమాన్ వాగం సంపరిపాత విశ్వతః.
కరుణతో రక్షించు మమ్ము ధరణి అందున, కరుణతో రక్షించు మమ్ము ధరణి అందున శ్రీ గణేశ.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌను. భజనకు వంకలు ఉన్నవి కానీ భక్తికి వంకలు ఉన్నాయా? భజ.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రాజాధిరాజాయ ప్రసహ్య సాయినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భౌజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యవయం సమంతపర్యాయే స్యాద్ సార్వభౌమః. శ్రియా మా పరిపాతయ. క్షీరఘృతాని చ ఆహారం భక్ష్యభోజ్యం చ నైవేద్యం ప్రతిగృహ్యతాం. ఓం ప్రథమాయ నమః, ద్వితీయాయ నమః, తృతీయాయ నమః, చతుర్థాయ నమః, పంచమాయ నమః, షష్ఠాయ నమః, సప్తమాయ నమః. శ్రీ సిద్ధిబుద్ధి వినాయక దేవతాభ్యో నమః. నానా ఋతుకాలిక నానా నైవేద్యం నివేదయామి. భక్ష భోజ్య నైవేద్యం నివేదయామి. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. తాంబూలము అక్షంతలు తీసుకోండి. అక్కడి నుంచి తాంబూలము సమర్పయామి.
జై గణేష. మహి ఛానల్కు నమస్కారములు. మేము చాలా పదకొండు సంవత్సరాల నుంచి నూట ఎనిమిది భోగాలు చేస్తున్నాము. పదకొండు భోగాల నుంచి స్టార్ట్. తర్వాత మేము ఎట్లా ఎట్లా చేస్తుంటే అట్లా మమ్మల్ని గౌరవించినారు. ముఖ్యంగా మా అభ్యుదయ సంఘం మమ్మల్ని గౌరవించి ప్రెసిడెంట్గా చేసినారు చేసినారు. చాలా చాలా సంతోషం. మాకు ఒక ఫ్రెండ్స్ కాదు వాళ్ళు, మా చె నా చెల్లెళ్ళు వాళ్ళు, నా చెల్లెళ్ళు అందరినీ నన్ను గౌరవించి ఏది అడిగినా ఏది చేసినా కూడా చాలా చాలా మా ఇద్దరు భార్య భర్తల్ని గౌరవించి చేస్తారు. మేము కూడా వాళ్ళ మాటకు జవదాటలేదు. ఇవాళ జరుగుతున్న ప్రోగ్రాం నూట పదహారు నూట పదకొండు భోగాల నుంచి స్టార్ట్, పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఈ ఈసారికి నూట పదహారు భోగాలు చేసినాము. మళ్ళీ ఈసారికి నూట ఇరవై ఒకటి చేస్తాము. ఎప్పుడు శ్రీనివాస కళ్యాణ మండపంలో ఇదే ఇదే మాదిరిగా ఇంకా చాలా చాలా పెరుగుతుండాలి. వేములవాడ అభ్యుదయ సంఘం అంటేనే ఒక మారు మోగుతుంది వేములవాడ అంటే. పిల్లలు కానీ మా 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 ఆయన కానీ అన్ని సపోర్ట్ చేసుడుకు నేను చేస్తున్నాను, లేకుంటే ఏమి చేయలేను నేను. ఈ ఛానల్ వాళ్ళ ఈ ఛానల్ వారికి ఛానల్ వారికి సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks.
చాలా చాలా thanks.
మంగళహారతి,
తామర బీజాల హారతి, ధనలక్ష్మి హారతి,
చిట్టి గాజుల హారతి.
గోమేధికల హారతి.
రాగి బిళ్ళల హారతి. పైసల హారతి. ఇలాచీల హారతి. వెండి కాయిన్స్ హారతి. గణపయ్యకు బంగారు పూల హారతి. గణపయ్యకి రవ్వల హారతి. ముత్యాల హారతి. ముత్యాల హారతి. పగడాల హారతి. కుంకుల హారతి. పచ్చల హారతి.